INQUILABTV prime time news కి స్వాగతం. విజయనగరం జిల్లాలో ఉన్న తోటపల్లి, ఆండ్ర, తాటిపూడి జలాశయాల్లో ఉన్న సాగునీరు రైతులకు అందించాలంటే దాదాపు నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయల నిధులు అవసరమవుతున్నాయని జలవనరుల శాఖ అధికారులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు వివరించారు. విజయనగరం కలెక్టర్ డాక్టర్ అంబేద్కర్ తన ఛాంబర్లో జలవనరుల శాఖ అధికారులతో సాగునీటి పంపిణీపై నేడు సమీక్ష నిర్వహించారు. జలవనరుల శాఖ ఉత్తరాంధ్ర అధికారి సుగుణాకర్ తన శాఖల అధికారులతో ఎన్ని నిధులు అవసరమో కలెక్టర్ అంబేద్కర్ కు వివరించారు. అయితే సాగునీరు రైతులకు అందించే విషయంలో ఎక్కడా అధికారుల అలసత్వం కనిపించకూడదని జిల్లా నూతన కలెక్టర్ డాక్టర్ అంబేద్కర్ సూచనలు జారీ చేశారు.
అది ప్లస్ కాంపన్సేషన్ ఎంత ఇస్తామో చెప్పేస్తే వాళ్ళు మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారు.
ఉమ్.
అదొక సమస్య ఉంది. దానివల్ల ఏంటంటే రైతులు అలౌ చేయటం లేదు. మేనేజ్ చేస్తాం. Two thousand four tender sir అది చేసేసి రీసెంట్గాను వన్ వన్ ట్వంటీ త్రీ క్రోర్స్ తోటి అరవై వేలు అంత డ్యూ ఉండేది.
okay. ఉమ్. ఉమ్.
ఒక పదమూడు వేల దాకా మనం ఇచ్చాం ఈ ప్రీవియస్ ఇయర్.
ఉమ్.
ఇంకా ఫార్టీ సెవెన్ థౌసండ్ మనకి.
ఇరవై ఆరు జిల్లాలకు యాభై ఒకటి ఎక్స్ట్రా జిల్లాలు వంద ఎస్ఎంఏ ఇది శాంక్షన్ చేయించేద్దాం.
ఇప్పుడు అలా కాదు సార్, మనకి లోనే
మీ ఈఆర్సీ ఫైల్ పంపే మీ సీఏ గారి ద్వారా. అందరూ అందరికీ అండి, అందరు ఈలు వీళ్ళు ఇక్కడ ఉన్నారు కదా, మీరు రెండు నుండి ఐదు లక్షల లోపే ఉన్న ప్రపోజల్ నాకు ఇమ్మీడియట్గా పంపించండి. నేను ఈ లోపల ఎక్కడెక్కడ ఏమైనా అందులో పెడతాను, లేదు ఇంకేది నేను ఆల్రెడీ చూస్తాను.
అలాగే సార్.
మరి ఐదు దాటి ఎక్కడ అవకాశం ఉంది నేను చూస్తాను.
ఎందుకంటే సార్ అందరూ కూడా టీం అయితే మంచి టీమ్స్ ఉన్నారు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
పనిచేసే thousand seven hundred acres sir, hundred percent ఇస్తున్నాం సార్ ఫేజ్ వన్లోనే.
ఉమ్, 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 ఉమ్.
ఆ ట్వంటీ ఫోర్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్లో అంటే ప్రాజెక్ట్ ఒక కోటి రూపాయలు అడిగాను సార్ మ్యాక్సిమం.
అంతే కదా. ఆ, ఆ.
ఓవరాల్గా ఎనిమిది కోట్లు సార్ అన్నీ కలిపి. ఎందుకంటే ఎన్ని జిల్లాలు ఒక తోటపల్లికి సార్, తోటపల్లికి మూడు కోట్లు సార్.
ఇంత మూడు అన్నావు కదా, ఇంత మూడు అన్నావు కదా, ఇది తోటపల్లి. ఓకే. ఆ.
అది ఎందుకంటే అది చాలా రోజులు ఉంది సార్.
ఇప్పుడు మా విజయనగరం జిల్లా కదా ఒకటే కదా.
మరి ఉన్నా సార్, తాటిపూడి ఉంది సార్.
ఉమ్.
ఆంధ్ర తాటిపూడి కలిపి మనకు forty eight lakhs.
Andhra and Tatipudi మామూలు చెప్పాను, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది ఆర్డీఓ
Tatipudi sir. Andhra మనకు తొమ్మిది వేలు.
అవును sir, fifteen hundred five kilometres వచ్చి twenty four kilometres sir.
జిల్లాలో. C C Cement
C C payment.
C C roads, C C roads, C C road sir, cement concrete roads
C C roads ఎంత? సీసీ రోడ్స్ ఎంత ఎంత ఎన్ని కిలోమీటర్లు?
twenty four kilometres sir.
Only twenty four kilometres,
అవును సార్. ఆ బిటుమినస్ బీటీ సర్ఫేస్ వచ్చేసి fourteen hundred sixty six sir.
four hundred sixty six kilometres.
తర్వాత అన్మెటల్డ్ వచ్చేసి నాన్ గ్రావెల్ సార్, అన్గ్రావెల్
ఎంత ఎంత ఎంతకు పెట్టారు? అమౌంట్ ఎంత
సార్. అది వచ్చి బేస్ నుంచి అవన్నీ విలేజ్ రోడ్స్ లాగా.
ఓకే సార్. ఇప్పుడు ఈ సీసీ రోడ్ ఇరవై నాలుగు కిలోమీటర్ పరిస్థితి అంటే బాగానే ఉన్నాయా ఏమన్నా?
సీసీ రోడ్స్ ప్రాబ్లం లేదు సార్, లేదు
ఏం లేదు. ఈ బీటీ రోడ్లు నీకు పద్నాలుగు వందల అరవై ఆరు కిలోమీటర్లు ఎలా ఉంది పరిస్థితి? ఇందులో డ్యామేజెస్ ఎన్ని కిలోమీటర్లు ఉన్నాయి?
సార్. దాంట్లో పాట్ హోల్ వచ్చేసి nearly ఒక forty thirty to forty percent sir pot hole pot holes.
Both thirty to forty percent damage ఉంది, మిగతా సిక్స్టీ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉందా?
అవును సార్, సిక్స్టీ పర్సెంట్ పర్ఫెక్ట్ ఉంటుంది సార్.
పర్ఫెక్ట్ ఉంది.
అవును సార్. థర్టీ పర్సెంట్ వచ్చేసి మనము మన యాన్యువల్ మెయింటెనెన్స్లో దాంట్లో అర్జెంట్ రిపేర్స్లలో మన ప్రపోజల్ పంపిస్తుంటారు.
ఈ thirty percent thirty to forty percent major ఏ మండలాలు ఉన్నాయి?
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.